మార్నింగ్ న్యూస్ కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. వెలుగు పత్రిక ఇరవై నాలుగు నుంచి పార్లమెంట్ ఇరవై నాలుగు ఇరవై ఐదవ తేదీల్లో ఎంపీల ప్రమాణ స్వీకారం, ఇరవై ఆరున లోక్సభ స్పీకర్ ఎన్నిక, జూలై మూడు వరకు స్పెషల్ సెక్షన్ అంటూ వార్త వేసింది ఇక్కడ. మొత్తం మీద ఇరవై నాలుగు నుంచి ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీల్లో ఎంపీల ప్రమాణ స్వీకారం అంటూ వార్త వేసింది ఇక్కడ. కరెంట్ ఒప్పందాలపై కేసీఆర్ కు నోటీసులు, ఈ నెల పదిహేను కల్లా విచారణ ఇవ్వాలని జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ ఆదేశాలు అంటూ వార్త వేసింది. మొత్తం మీద కాక ఛత్తీస్గఢ్ నుంచి కొన్నటువంటి కరెంటు విషయంలో నోటీసులు ఇచ్చింది ఇక్కడ. ఈ నెల పదిహేను కల్లా జస్టిస్ నరసింహ కమిషన్ ఆదేశాలు అంటూ వివరణ ఇవ్వాలి అంటూ వార్త వేసింది. ఛత్తీస్గఢ్ తో అగ్రిమెంట్ వద్దని అధికారులు చెప్పిన బీఆర్ఎస్ సర్కారు వినలే, భారీ ఖర్చు చేసి కరెంట్ కొన్నారు, ఎంత నష్టం జరిగిందో తెలుస్తాం. టెండర్లు లేకుండా భద్రాద్రి యాదాద్రి థర్మల్ ప్లాంట్ నిర్మాణ పనులు, భద్రాద్రి థర్మల్ ప్లాంట్ లో కాలం చెల్లిన సబ్ క్రిటికల్ టెక్నాలజీ, ఇప్పటి వరకు కేసీఆర్ సహా ఇరవై ఐదు మందికి నోటీసులు. వివరణ వ్యక్తిగతంగా వివరణ సంతృప్తికరంగా లేకుంటే వ్యక్తిగతంగా అటెండ్ కావాల్సిందే. మాజీ సీఎండి ప్రభాకర్ రావు, ఎస్కే జోషి, అరవింద్ కుమార్లను విచారించాం. మీడియాతో చిట్చాట్ లో జస్టిస్ నరసింహారెడ్డి సంచలన విషయాలు. మొత్తం మీద బీఆర్ఎస్ పార్టీ ఛత్తీస్గఢ్ నుంచి కరెంటు అధికారులు కొనొద్దన్నా గానీ అప్పుడు ఉన్నటువంటి బీఆర్ఎస్ సర్కార్ మాత్రం కొన్నది అంటూ వార్త వేసింది. మొత్తం మీద ఎంత ఖర్చు పెట్టి కొన్నదో ఏం కొన్నదో మొత్తం మీద లెక్క. ఇప్పటి వరకు కేసీఆర్ సహా ఇరవై ఐదు మందికి నోటీసులు. మొత్తం మీద థర్మల్ పవర్ ప్లాంట్లు కూడా అవకతవకలు జరిగినాయి. మొత్తం మీద కేసీఆర్ తో సహా ఇరవై ఐదు మందికి నోటీసులు ఇచ్చాం అంటూ వార్త వేసింది ఇక్కడ. మీరు వివరణకు ఖచ్చితంగా రావాల్సిందే, రాకపోతే ఒకవేళ సీరియస్ యాక్షన్ ఉంటది అన్నట్టుగా వార్తలు. మొత్తం మీద మీడియాతో చిట్చాట్ లో జస్టిస్ నరసింహారెడ్డి సంచలన విషయాలు అంటూ వార్త వేసింది రెండో పేజీలోని వార్త. ఇప్పటికే చాలా మంది నుంచి వివరాలు వచ్చాయి. విద్యుత్ సంస్థల మాజీ సీఎండీలు, ప్రస్తుత సీఎండీని కూడా విచారించాం. సోమవారం ట్రాన్స్కో జెన్కో మాజీ సీఎండీ ప్రభాకర్ రావు, అప్పటి ప్రిన్సిపల్ సెక్రటరీ సురేష్ చందాను విచారించాం.
అప్పటి ఇంధన శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ ఎస్కే జోషి, అరవింద్ కుమార్లతో మంగళవారం సమా సమావేశమయ్యాం. అందరి నుంచి వివరాలు తీసుకున్నాం. జస్టిస్ నరసింహారెడ్డి ప్రతి ఒక్కరి దగ్గర నుంచి తీసుకున్నాం. ఇప్పుడు కాక దగ్గర ఒక్కరి దగ్గర ఉన్నది. కాక పదిహేను లోగా రావాలి అంటూ నిన్న మీడియాతో చిట్చాట్ చేసినప్పుడు మాట్లాడిర్రు నరసింహారెడ్డి గారు, జస్టిస్ నరసింహారెడ్డి గారు. తప్పుడు సమాచారం ఇస్తే చర్యలు తప్పవు. ఇరవై ఐదు లోపు అఫిడవిట్లు ఇవ్వాలి. విధానాలకు చెందిన ఇరవై మందిని ప్రశ్నించాం. కాళేశ్వర నిర్మాణం సంస్థలను ఎంక్వైరీకి పిలుస్తాం. తప్పుడు లెక్కల వల్లే బ్యారేజీలకు నష్టం వాటిల్లింది. అన్ని అంశాలపై లోతుగా విచారిస్తామని వెల్లడి. మొత్తం మీద తప్పుడు సమాచారం ఇస్తే చర్యలు తప్పవు అంటూ ఇరవై ఐదులోగా అఫిడవిట్లు ఇవ్వాలని కాళేశ్వరం ఇంజనీర్లకు చెప్పిన జస్టిస్ ఘోష్. మొత్తం మీద ఇక్కడ కాళేశ్వరం ప్రాజెక్టు కూడా కాక కుచ్చు బిగుస్తుంది. ఇక్కడ కరెంటు విషయంలో కూడా ఉచ్చు బిగుస్తుంది. అదే కాకుండా కాక ఇంకోటి గొర్రెల స్కామ్ కూడా ఉచ్చు బిగుస్తున్నది. మొత్తం మీద కాక వందకు వంద శాతం ఉచ్చులో ఉన్నాడు, ఉచ్చు బిగించినట్టే అని చెప్పుకోవచ్చు. తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు ఇదంతా. భూ సమస్య పరిష్కారానికి ఒకే చట్టం. ప్రస్తుతం వందకు పైగా చట్టాలు, ఇక అవన్నీ ఒకే గొడుగు కిందకు. క్షేత్రస్థాయిలో సమగ్ర సర్వేలతో హద్దులు ఏర్పాటు, పక్కా విస్తీర్ణంతో రైతులకు పాస్బుక్స్, కామన్ రెన్యువల్ కోడ్ తీసుకురావాలని ధరణి కమిటీ అభిప్రాయం. త్వరలోనే ప్రభుత్వానికి ప్రతిపాదనలు అంటూ మూడో పేజీలోని వార్త. మొత్తం మీద భూ సమస్య పరిష్కారానికి ఒకే చట్టం అంటూ ప్రస్తుతం వందకు పైగా చట్టాలు, ఇక ఇవన్నీ ఒకే గొడుగు కిందికి తీసుకురావాలని సర్కారు ప్రయత్నిస్తున్నది అన్నట్టు వార్త వేసింది ఇక్కడ. మొత్తం మీద ధరణి ఒక తప్పుల తడక. మొత్తం మీద భూ పరిష్కారానికి ఒక చట్టాన్ని తీసుకురాబోతున్నారు. ఆ చట్టం కిందకి వందకు పైగా చట్టాలు, ఇక ఇవన్నీ ఒకే గొడుగు కిందికి. మూడో పేజీలోని వార్త ఇది. సింగరేణిలో వారసత్వపు ఉద్యోగాలకు ఏజ్ లిమిట్ పెంపు, ముప్పై ఐదు నుంచి నలభై సంవత్సరాలకు పెంచిన యాజమాన్యం, రెండు వేల పద్దెనిమిది మార్చి నుంచి వర్తింపు. సింగరేణి సీఎండి బలరాం ఉత్తర్వులు. దాదాపు ఏడు వందల మందికి లబ్ధి, ఇచ్చిన హామీ నిలబెట్టుకున్న సీఎం రేవంత్ రెడ్డి అంటూ నాలుగో పేజీలోని వార్త. మొత్తం మీద సింగరేణిలో వారసత్వ ఉద్యోగాలకు ఏజ్ లిమిట్ అనేది పెంచడం జరిగింది. ముప్పై ఐదు సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల వరకు ఐదు సంవత్సరాలు పొడిగించినట్టు వార్తలు. మొత్తం మీద దీని ద్వారా రెండు వేల పద్దెనిమిది నుంచి వర్తింపు చేస్తామన్నట్టు వార్త వేసింది. ఏడు వందల మందికి లబ్ధి జరిగింది అంటూ వార్త వేసింది. మొత్తం మీద రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి హామీ వందకు వంద శాతం జరిగింది అంటూ వార్త వేసింది నాలుగో పేజీలోని వార్త.
లేని గొర్రెలకు పద్దెనిమిది కోట్లు ఆటోల నంబర్లు వేసి లారీల్లో తెచ్చినట్టు దొంగ బిల్లులు. రవాణా చేసింది లేదు, గొర్రెలు తెచ్చింది లేదు. నల్గొండ జిల్లాలో అధికారులు ఏపీ దళారులు కలిసి దందా. అధికారుల ఆడిట్ లో బయటపడ్డ భాగోతం. మొత్తం మీద కాక గొర్రెల స్కామ్ ఎట్లున్నదంటే స్కూటర్ మీద ఇరవై గొర్రెలు ఒక పొటెల్, మొత్తం మీద ఒక్కొక్క యూనిట్ స్కూటర్ స్కూటీల మీద, ఆ తర్వాత ఆటోల నంబర్లు లారీలకు వేసి లారీలలో తీసుకొచ్చినాం అన్నట్టుగా దొంగ మొత్తం మీద దొంగ దొంగ అప్లికేషన్లు పెట్టి మొత్తం మీద డబ్బులు దండుకున్నారు. అప్పుడు ఉన్నటువంటి అధికారులు రవాణా చేసింది ఆటోల నంబర్లు వేసి లారీలలో తీసుకొచ్చినామని వేసిరు. మొత్తం మీద గతంలో మనం చాలా విన్నాం, ఇది దీని మీద చాలా వచ్చినాయి. ఇప్పుడు అది ఎంక్వైరీ చేస్తే మొత్తం పద్దెనిమిది కోట్లు స్వాహా చేసినట్టు గొర్రెల దందా. మొత్తం మీద ఇది స్కీమ్ కాదు, స్కామ్ లాగా మారింది. అధికారులకు కానీ మొత్తం మీద అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఏ మాత్రం పట్టించుకోలేదు అంటూ తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు. ఈ గొర్రెల స్కామ్ కూడా పెద్ద స్కామే ఇది. ఇది రెండో పేజీలోని వార్త. ఇది ఇయాల్టీ నుంచి స్కూల్ ఓపెన్ అంటూ బడిబాట పట్టనున్న అరవై లక్షల మంది స్టూడెంట్లు. కొత్త సర్కారులో మొదటి విద్యా సంవత్సరం తొలి రోజే పుస్తకాలు, యూనిఫామ్లు. ఈ ఏడాది రెండు వందల మూడు ఊర్లలో కొత్తగా స్కూళ్లు ప్రారంభం. ఉన్న బడులు మూతపడకు అడ్మిషన్లపై ఫోకస్ అంటూ వార్త చేసింది రెండో పేజీలోని వార్త ఇది. మొత్తం మీద మొదటి రోజే పుస్తకాలు, యూనిఫామ్లు, ఆ తర్వాత రెండు వందల మూడు ఊర్లలో కొత్తగా స్కూళ్లు ప్రారంభమవుతున్నాయి, కొత్త అడ్మిషన్లు అంటూ వార్త చేసింది ఇక్కడ. ఇవాళ ఏపీ సీఎం గా చంద్రబాబు ప్రమాణం. హాజరు కానున్న ప్రధాని మోదీ, అమిత్ షా, నడ్డా. రాష్ట్రంలో ఎన్డీఏ పక్షాన నేతగా బాబు ఎన్నిక, ప్రభుత్వ ఏర్పాటుకు అవకాశం ఇవ్వాలని గవర్నర్ను కలిసిన కూటమి నేతలు. టీడీపీకి పంతొమ్మిది, జనసేనకు నాలుగు, బీజేపీకి రెండు మంత్రి పదవులు దక్కే ఛాన్స్. జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్ కు డిప్యూటీ సీఎం పదవి అంటూ ఐదో పేజీలోని వార్త ఇది. మొత్తం మీద ఇవాళ సీఎం చంద్రబాబు ప్రమాణం చేయబోతున్నారు. దానికి నరేంద్ర మోదీ గారు, నడ్డా, అమిత్ షా హాజరు కానున్నారు అంటూ వార్త. మొత్తం మీద పవన్ కళ్యాణ్ కు మాత్రం డిప్యూటీ సీఎం పదవి దక్కనుంది అన్నట్టు వార్త చేసింది. టీడీపీకి పంతొమ్మిది, జనసేనకు నాలుగు, బీజేపీకి రెండు మంత్రి పదవులు దక్కే అవకాశం ఉంది అంటూ వార్త చేసింది ఐదో పేజీలోని వార్త. రెండు రోజులు వానలు, ఎల్లో అలర్ట్ జారీ చేసిన వాతావరణ శాఖ. దక్షిణ జిల్లాలు చల్లగా, ఉత్తర జిల్లాలు కొంచెం వేడి. ఆదిలాబాద్ లో నలభై రెండు డిగ్రీలు అంటూ రెండవ పేజీలోని వార్త వేసింది ఇక్కడ. నీట్ పై ఎన్డీఏకు సుప్రీం నోటీసులు అంటూ వార్త వేసింది తొమ్మిదో పేజీలోని వార్త అది.
ఫోన్ ట్యాపింగ్ కేసులో ఛార్జిషీట్ ఆధారాలను కోర్టుకు సమర్పించిన పోలీసులు. ప్రభాకర్ రావు, శ్రవణ్ కుమార్ పరారీలో ఉన్నారు. ఇద్దరిని అరెస్ట్ చేసి విచారించాల్సి ఉందన్న పంజాగుట్ట పోలీసులు. భుజంగరావు తిరుపతన్న బెయిల్ పిటిషన్ పై నేడు తీర్పు అంటూ నాలుగో పేజీలోని వార్త. మొత్తం మీద ఫోన్ ట్యాపింగ్ విషయంలో ప్రభాకర్ రావు, శ్రవణ్ కుమార్ వీళ్ళిద్దరూ పరారీలో ఉన్నారు అన్నట్టుగా వార్త వేసింది నాలుగో పేజీలోని వార్త. వాళ్ళిద్దరిని పట్టుకున్న తర్వాత విచారించాల్సి ఉంటుంది అన్నట్టుగా పంజాగుట్ట పోలీసులు చెప్తున్నారు. ఇది నాలుగో పేజీలోని వార్త. ఆర్మీ కొత్త చీఫ్ గా ఉపేందర్ ద్వివేది అంటూ నాలుగో పేజీలోని వార్త ఇది. వర్సిటీలోనూ ఇకపై ఏటా రెండు సార్లు అడ్మిషన్లు అంటూ ఐదో పేజీలోని వార్త. విమాన ప్రమాదంలో మలావి వైస్ ప్రెసిడెంట్ మృతి అంటూ నేటి నుంచి బడిగంట సర్కారు స్కూల్లో సమస్యల స్వాగతం అంటూ పదవ పేజీలోని వార్త. జేఈ అభ్యర్థులు ఆందోళన అంటూ మూడో పేజీలోని వార్త. వేతన వేతలు తీర్చేదెవడు అంటూ మూడో పేజీలోని వార్త. ఇక్కడ గురుకుల అభ్యర్థుల మొర వినండి అంటూ మూడో పేజీలోని వార్త. ఏడు తెలంగాణ మండలాలు ఇస్తేనే ప్రమాణం చేశా, నా ఒత్తిడితోనే మోదీ ఆగమేఘాలపై ముప్పు మండలాల ఆర్డినెన్స్ తెచ్చారు అంటూ వార్త చేసింది. మోదీ బాబు మిలాఖాత్ మరోసారి బట్టబయలు అంటూ వార్త చేసింది. ఇక్కడ మంత్రులకు ల్యాండ్ క్రూజర్లు అంటూ రెండో పేజీలోని వార్త. ఇక్కడ అత్యాధునిక మోడల్ కార్లు కేటాయింపు, కొత్తవి కొన్నారా పాతవే ఇచ్చారా, సర్కారు దుబారాపై నెటిజన్ల విసుర్లు అంటూ రెండో పేజీలోని వార్త. ఇవి ల్యాండ్ క్రూజర్లు కాక ఓడిపోయింది కాబట్టి అవి రేవంత్ రెడ్డి సర్కారు ఆఫీసర్లకు ఇచ్చింది. లేకుంటే సార్ కాక గనక మళ్ళా గెలుసుంటే ఈ వెహికల్లు కాక కేటాయించుకునేటోడు, కాక ప్రత్యేకంగా తయారు చేసుకున్నటువంటి వెహికల్స్ ఇవి అంటూ వార్త ఇది. వాస్తు మార్పు ముమ్మరం అంటూ పదో పేజీలోని వార్త ఇది. ఏటా రెండు సార్లు అడ్మిషన్లు అంటూ వార్త వేసింది. నీట్ ఆరోపణలపై జవాబు ఇవ్వండి అంటూ ఏడవ పేజీలోని వార్త ఇది. ఇచ్చిందెవరు రద్దు ఎందుకు అంటూ వార్త వేసింది మూడో పేజీలోని వార్త. బూడిదను వదలని మంత్రి పొన్నం అంటూ మూడో పేజీలోని వార్త ఇది. పెట్టుబడి సాయం వాయిదా పద్ధతిలో తొలుత ఐదు వేలు తర్వాత ఇరవై ఐదు వందలు ఇచ్చే యోచనలో సర్కార్ అంటూ వార్త వేసింది. ఇక్కడ విద్యుత్ ఒప్పందంపై వివరణ ఇవ్వండి అంటూ రెండో పేజీలోని వార్త ఇది. తప్పుడు సమాచారం ఇస్తే కఠిన చర్యలు అంటూ రెండవ పేజీలోని వార్త ఇది.
ఎడ్సెట్ ఫలితాల్లో అమ్మాయిల హవా అంటూ తొమ్మిదో పేజీలోని వార్త. ఏపీ సెట్ లో తెలంగాణ టాప్ అంటూ తొమ్మిదో పేజీలోని వార్త. నేడే నీట్ ఫలితాలు అంటూ తొమ్మిదో పేజీలోని వార్త ఇది కూడా. ఒడిస్సా సీఎంగా మోహన్ మాగి అంటూ ఏడో పేజీలోని వార్త. మూడు రోజులు భారీ వర్షాలు అంటూ రెండో పేజీలోని వార్త.